Breaking news చూస్తున్నాం. తెలంగాణ బీజేపీలో ఎమ్మెల్యే రాజాసింగ్ ఎపిసోడ్ కాకరేపుతోంది. ఇటీవల సొంత పార్టీ నేతలపై వివాదాస్పద కామెంట్స్ చేశారు ఆయన. వరుసగా పార్టీ నేతలపై విమర్శనాలు సందర్శించారు. దీంతో రెండు రోజుల్లో రాజాసింగ్ కు క్రమశిక్షణ నోటీసులు అందుతాయనే టాక్ వినపడుతుంది. ఈ క్రమంలోనే రాజాసింగ్ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. నోటీసులు కాదు, దమ్ముంటే సస్పెండ్ చేయాలన్నారు రాజాసింగ్. అంతేకాదు, అందరి జాతకం బండారం బయట పెడతానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ నుంచే తనపైన వార్ డిక్లేర్ చేశారంటున్నారు రాజాసింగ్. మరి ఈ క్రమంలోనే రాజాసింగ్ కి నోటీసులా సస్పెండ్ చేస్తారనే ఉత్కంఠ నెలకొంది. తెలంగాణ బీజేపీలో ఎమ్మెల్యే రాజాసింగ్ ఎపిసోడ్ కాకరేపుతోంది. ఇటీవల సొంత పార్టీ నేతలపై వివాదాస్పద కామెంట్స్ చేశారు ఆయన. వరుసగా పార్టీ నేతలపై విమర్శనాస్త్రాలు సంధించారు. దీంతో రెండు రోజుల్లో రాజాసింగ్ కు క్రమశిక్షణ నోటీసులు అందుతాయనే టాక్ వినపడుతోంది. ఈ క్రమంలోనే రాజాసింగ్ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. నోటీసులు కాదు, దమ్ముంటే సస్పెండ్ చేయాలన్నారు రాజాసింగ్. అంతేకాదు, అందరి జాతకం బండారం బయట పెడతానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ నుంచే తనపైన వార్ డిక్లేర్ చేశారంటున్నారు రాజాసింగ్. మరి ఈ క్రమంలోనే రాజాసింగ్ కి నోటీసులా లేక సస్పెండ్ చేస్తారనే ఉత్కంఠ నెలకొంది. రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, గత కొన్ని రోజులుగా అంటే మరో రెండు రోజుల్లో రాజాసింగ్ పై క్రమశిక్షణ నోటీసులు అందుతాయనే వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇటు రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, అప్డేట్స్ ఏంటి?
రైట్ శాలిని, సొంత పార్టీ పైనే రాజాసింగ్ విమర్శన అస్త్రాలు ఎక్కుపెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీలో చర్చనీయాంశంగా రాజాసింగ్ వ్యాఖ్యలు కనిపిస్తా ఉన్నాయి. పూర్తి స్థాయిలో కూడా అటు సొంత పార్టీ పైనే వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేస్తున్న నేపథ్యంలో ఆయన పైన రాష్ట్ర నాయకత్వం సీరియస్ గా ఉంది. ఎప్పటికప్పుడు రాజాసింగ్ వ్యాఖ్యల పైన అధిష్టానానికి ఫిర్యాదు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేడు రేపు ఆ రాజాసింగ్ పైన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పైన చర్యలు ఉంటాయి? ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేస్తారా లేకపోతే డైరెక్ట్ గా సస్పెండ్ చేస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే నిన్నటికి నిన్న రాజాసింగ్ వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేశారు. తనకు నోటీసులు ఇస్తారనేటటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. నోటీసులు కాదు, ఏకంగా సస్పెండ్ చేయండి దమ్ముంటే అనేటటువంటి కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఆయన చేస్తున్నటువంటి రోజు రోజుకి వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా ఆయన ఒక పూర్తి స్థాయిలో అటు పార్టీ నేతలు కూడా అటు బీఆర్ఎస్ తో కుమ్మక్కై పనిచేస్తా ఉన్నారు అనేది కూడా ఆయన ఇటీవల చేసినటువంటి కామెంట్స్ గా చూడాలి. నిన్నటికి నిన్న పార్టీలో కూడా చేతగాని నేతలు ఉన్నారు, వారి కింద వారితో కలిసికట్టుగా పనిచేయలేము, ధర్మం కోసం చేస్తున్న చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఈ విధమైనటువంటి నేతలతో పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురాలేము అనేటటువంటి కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ తనను కనుక సస్పెండ్ చేస్తే అందరి బండారం జాతకం బయట పెడతాను, తాను ఆ పూర్తి స్థాయిలో కూడా ప్రజల ముందు అందరి యొక్క భాగోతం బయటపెట్టి పార్టీ నుంచి నిష్క్రమిస్తాను అనేది కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఆయన పార్టీకి ఆ నష్టం ఎవరి వల్ల జరుగుతుంది, ఏ ఏ కార్యక్రమాల జరి వల్ల జరిగింది అనేది కూడా పూర్తి స్థాయిలో వివరిస్తాను అనేటటువంటి కామెంట్స్ నిన్న చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా ఆయన వివాదాస్పద కామెంట్ చేస్తా ఉన్నారు. ఇటీవల కరీంనగర్ వేదికగా సొంత పార్టీ ఎమ్మెల్యే పైన, అది గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పైన కరీంనగర్ వేదికగా వార్ డిక్లేర్ అయింది, వార్ చేసేందుకు దొంగలంతా ఏకమయ్యారు అనేటటువంటి కామెంట్ చేశారు. గతంలో కవిత కేసీఆర్ కు లెటర్ లేఖ రాసిన సమయంలో కూడా బీజేపీ నేత బీజేపీ సీనియర్ నేతగా ఉన్నటువంటి రాజాసింగ్ వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేశారు. కవిత ప్రధానంగా ఆ లేఖలో పేర్కొన్న అంశం అటు తాను జైల్లో ఉన్న సమయంలో బీజేపీలో బీఆర్ఎస్ కలిపేటటువంటి కుట్ర జరిగింది అనేటటువంటిది కూడా ఆమె ఇటీవల చిట్చాట్లో తేటతెల్లం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాన్ని ఉద్దేశిస్తూ కూడా వాస్తవంగా బీఆర్ బీజేపీ నేతలు కొందరు బీఆర్ఎస్ తో కలిసి పనిచేస్తా ఉన్నారు. ఎంత పెద్ద ప్యాకేజ్ ఇస్తే అంత ఘనంగా ఆ పార్టీతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవరెవరు ఏంటి అనేది పూర్తి స్థాయిలో బయట పెట్టినప్పటికీ కూడా బీజేపీ నేతలు ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా పోటీ చే పోటీ చేయాలి, ఏ ఎన్నికల్లో పోటీ చేయాలనేది కూడా బీఆర్ఎస్ నేతలు డిసైడ్ చేస్తారు అనేటటువంటి కామెంట్ చేశారు. దీన్ని రాజకీయంగా అడ్వాంటేజ్ గా తీసుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ. అయితే సొంత పార్టీకి వ్యతిరేకంగా రాజాసింగ్ చేస్తున్నటువంటి కామెంట్స్ కూడా రాష్ట్ర నాయకత్వం చూసి చూడనట్లు వదిలేస్తుందా, లేదంటే అధిష్టానానికి ఎప్పటికప్పుడు ఆయన పైన ఫిర్యాదు చేస్తూనే ఉంది. పూర్తి స్థాయిలో కూడా రాజ్య రాష్ట్ర నాయకత్వం ఆయన ఆయన పైన నేరుగా చర్యలు తీసుకోకుండా అధిష్టానం నుంచి నేరుగా నోటీసులు వచ్చే విధంగా చర్యలు జరుగుతున్నాయి, ఇంటర్నల్ గా చర్చ జరుగుతున్న నేపథ్యంలో కూడా ఆయన నోటీసులకు సంబంధించి కూడా నోటీసులు కాదు ఏకంగా సస్పెండ్ చేయండి నన్ను నన్ను దమ్ముంటే అనేటటువంటి కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వరుసగా వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేస్తా ఉన్నారు. అటు పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం లో ఉన్నటువంటి కీలక నేతలను పరోక్షంగా ఉద్దేశిస్తూ కూడా ఆయన కామెంట్ చేస్తున్న నేపథ్యంలో, వరుస వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేస్తున్న నేపథ్యంలో పార్టీ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఆయన మీద గురుగా ఉంది. పూర్తి స్థాయిలో కూడా నేడు రేపు ఆయన పైన సస్పెన్షన్ వేటు వేస్తుందా లేదంటే నోటీసులు ఇచ్చి ఆయనను వివరణ కోరుతారో, ఆయన అసంతృప్తి ఏంటి అనేది కూడా పార్టీ తెలుసుకోనుందా అనేటటువంటి చర్చ అయితే పార్టీలో జరుగుతా ఉంది. నోటీసులు ఇస్తారా లేదంటే డైరెక్ట్ గా ఎటువంటి వివరణ కోరకుండా కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా అనేది అయితే వేచి చూడాల్సినటువంటి అంశంగా ఉంది. పూర్తి స్థాయిలో కూడా కవిత ఎపిసోడ్ నుంచి కూడా పార్టీ నేతల పైన వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేస్తా ఉన్నారు. ఎంత పెద్ద ప్యాకేజ్ ఇస్తే అంత పెద్దగా బీఆర్ఎస్ తో కలిసి పనిచేయడానికి బీజేపీ నేతలు సిద్ధంగా ఉన్నారనేటటువంటి కామెంట్ చేశారు. దాంతో పాటుగానే పార్టీలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అంశము బి బీఆర్ఎస్ తో కలిసి పనిచేస్తున్నారు కొందరు నేతలు అనేది కూడా ప్రతి కార్యకర్తకు తెలుసు. కానీ ఆ బాహాటంగా చెప్తే గనక తమ పైన సస్పెన్షన్ వేటు వేస్తారు, పార్టీ నుంచి దూరం చేస్తారు అనేది కూడా తెలిసి కూడా కొందరు నేతలు బయ బయటికి చెప్పక చెప్పలేకపోతా ఉన్నారు అనేది కూడా ఆయన ఇటీవల చేసినటువంటి మీడియాతో చిట్చాట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ దృష్టిలో పెట్టుకొని బీజేపీ రాష్ట్ర నాయకత్వం చర్యలు తీసుకుంటుందా లేదంటే రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి కీలక నేతల పైన రాజాసింగ్ మరింత విమర్శల తీవ్రత పెంచేటటువంటి అవకాశం ఉందన్న నేపథ్యంలో నేరుగా అధిష్టానం నుంచే ఆయన పైన చర్యలు ఉంటాయా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. శాలిని,
అలాగే రాజు, మరి ఇప్పుడు రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలను అయితే అక్కడ బీజేపీ అధిష్టానం కానీ అక్కడ బీజేపీ నేతలు కానీ ఏ విధంగా చూస్తున్నారు? అంటే ఆల్రెడీ నోటీసులు వస్తున్నాయన్న క్రమంలోనే ఒకవేళ నోటీసులు వస్తే రానివ్వండి, కానీ నోటీసులుగా డైరెక్ట్ సస్పెండ్ చేయాలి అనే రాజాసింగ్ అంటే అంత అలా మాట్లాడుతున్నారు. సో ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తున్నారు అక్కడ బీజేపీ నేతలు కానీ ఎవరైనా స్పందించారా రాజాసింగ్ వ్యాఖ్యలపై?
గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేస్తున్నటువంటి వివాదాస్పద కామెంట్స్ పైన బీజేపీ రాష్ట్ర నేత నేతలు ఎవ్వరు కూడా స్పందించవద్దనేది పార్టీ స్ట్రిక్ట్ గా చెప్పినటువంటి ఆదేశాలు ఉన్నట్లు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఏ ఒక్క రాష్ట్ర నాయకత్వంలో కీలకంగా ఉన్నటువంటి నేతలు ఎవ్వరు కూడా మాట్లాడడం ఈ అంశం పైన మాట్లాడడం లేదు. ఆయన పైన ఏమైనా చర్యలు తీసుకునేది ఉంటే అధిష్టానానికి ఎప్పటికప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలు కావచ్చు, మీడియాలో వస్తున్నటువంటి కథనాలను కూడా నేరుగా అధిష్టానానికి తెలియపరుస్తుంది రాష్ట్ర నాయకత్వం. ఎప్పుడు ఎలా రాజాసింగ్ పైన ఆ చర్యలు తీసుకోవాలనేది కూడా పూర్తి స్థాయిలో అధిష్టానం ఫిక్స్ అయి ఉంటుంది అనేది కూడా రాష్ట్ర నాయకత్వం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ ఒక్క రాష్ట్రంలో కీలకంగా ఉన్నటువంటి బీజేపీ నేత కూడా ఈ రాజాసింగ్ వ్యాఖ్యల పైన స్పందించడం లేదు. పూర్తి స్థాయిలో కూడా అధిష్టానం చూసుకుంటుంది అనేటటువంటి కోవలోనే వారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you Raju.